నమస్కారం, నా పేరు శ్రీకాంత్ నగునూరి. మాది లింగంపేట, చందుర్తి మండల్. నేను jagtial లో నివాసం ఉంటున్నా. నేను చాలా ఒక 1.5 year back నుంచి నాకు బ్యాక్ పెయిన్ చాలా సఫరింగ్ ఉండే. నేను ఈ విహారీ అక్యుపంక్చర్ సెంటరు ఇన్స్టాగ్రామ్లో చూసి సార్ను ఒక 6 మంత్ బ్యాక్ కలుసుడైంది. ఆ 6 మంత్ బ్యాక్ నాకు ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు దాదాపు ఒక 70% నాకు క్యూర్ అయింది. మళ్ళీ నేను ఇప్పుడు 6 మంత్స్ తర్వాత మళ్ళీ దుబాయ్ నుంచి వచ్చి సార్ను కన్సల్టెంట్ అయ్యి ఒక 4-5 సిట్టింగ్ తీసుకున్న మళ్ళీ నాకు కొద్దిగా రిలీఫ్ అనిపించింది. ఎవరైనా సయాటికా కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఏదైనా డిస్క్ ప్రాబ్లం ఉన్నవారు ఇక్కడికి వస్తే చాలా బాగా సార్ ట్రీట్మెంట్ ఇస్తారు. నేను ఇప్పటికీ ఇది ఈ 10 సిట్టింగ్స్ నేను చేసుకున్నాను. చేసుకున్న 10 సిట్టింగ్లు నాకు చాలా వరకు కవర్ అయింది. ఎవరైనా ఉన్నా సార్ను కన్సల్టెంట్ అయ్యి మీ నొప్పి కానీ, ఏదన్నా పెయిన్ కానీ, మామూలుగా ఏదన్నా సివియర్గా ఏదన్నా పెయిన్ ఉన్నా కానీ తొందరగా సార్ క్యూర్ చేస్తారని మీరు వచ్చి ఇక్కడ కాంటాక్ట్ అయితే చాలా బాగుంటుంది. నమస్తే.